హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఈరోజు చెప్పబోయే సినిమా వచ్చేసి ఆడపెత్తనం అండి. ఈ సినిమా చాలా బాగుంటుంది. ఈ సినిమాలో కన్నాంబ గారు, అలాగే నాగేశ్వరరావు గారు, అలాగే అంజలిదేవి గారు, గుమ్మడి గారు, రేలంగి గారు యాక్ట్ చేశారండి. ఈ సినిమా కూడా స్టోరీ చాలా బాగుంటుంది. స్టోరీ వచ్చేసి నాగేశ్వరరావు గారి వల్ల నాన్నగారికి మొదటి భార్య చనిపోతే రెండో భార్యగా కన్నాంబ గారిని చేసుకుంటారనమాట. ఆస్తి మొత్తం కూడా తనకే రాసిస్తారు. ఇంకా అలా తను మొత్తం పెత్తనం మొత్తం తనే చేస్తుంది అనమాట. అలాగే తనకు ఒక కూతురు ఉంటుంది. నాగేశ్వరరావు గారిని పట్నం పంపించి చదివిస్తారు. ఆ తర్వాత ఆయన చదువు పూర్తి చేసుకొని పల్లెటూరుకు వస్తారు. తర్వాత తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఆ అమ్మాయి అంజలిదేవి. కన్నాంబ గారు తను కోరిన కట్నం ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుందని అంజలిదేవి గారి నాన్నగారికి అయితే చెప్తారు. నాకు ఒక్కగానొక్క కూతురు కాబట్టి కన్నాంబ గారు పెట్టిన షరతులన్నిటికీ ఒప్పుకొని ఈ పెళ్లి జరిపించడానికైతే ఆయన సిద్ధపడతారు. అయితే అనుకోకుండా ఆ డబ్బు అనేది దొంగతనం అయితే జరుగుతుంది అనమాట. దొంగతనం కూడా గుమ్మడి గారు చేయిస్తారు. గుమ్మడి గారు చేసుకోవాలనుకుంటారనమాట అంజలిదేవి గారిని. అనుకున్న కట్నం ముందుగా ఇవ్వాలని కన్నాంబ గారు చెప్తారు. అయితే ఆ డబ్బు దొంగతనం జరిగిందమ్మా అని చెప్తే ఆమె ఇంకా అసలు ఒప్పుకోదు, ఈ పెళ్లి జరగదు అని చాలా కఠినంగా మాట్లాడతారండి. తర్వాత ఇంకా అంజలిదేవి గారి దగ్గరికి వాళ్ళ నాన్నగారు వస్తారు. ఇంక ఈ పెళ్ళి జరగదు అని చెప్పేస్తారు. నాకు నచ్చిన వాడిని నువ్వు చేసుకోవాలా అని చెప్పేసి గుమ్మడి గారిని ఒక పెళ్లి కొడుకుగా రెడీ చేసి తీసుకొస్తారనమాట. అయితే అంజలిదేవి గారు చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఆ తర్వాత నాగేశ్వరరావు గారికి కూడా ఈ విషయం అయితే తెలుస్తుంది. కానీ కన్నాంబ గారిని అయితే ఒప్పించి చేసుకోవాలనుకున్న ఆమె అస్సలు ఒప్పుకోదు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదని చెప్పేస్తుంది. అయితే అంజలిదేవి గారిని నేను చేసుకుంటానని చెప్పేసి ఆయన ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోతారనమాట. అక్కడ వాళ్ళు కలుసుకోకముందు ఒక అమ్మవారిని అయితే దండం పెట్టుకుంటారండి పెళ్ళి జరిపించాలని. మళ్ళీ అక్కడికి వెళ్ళి అంజలిదేవి గారు బాధపడుతూ ఉంటారనమాట. నాగేశ్వరరావు గారు కూడా అక్కడికే వెళ్ళి తన మెడలో తాళి కడతారు. అప్పుడు అంజలిదేవి గారి తండ్రి కూడా ఒప్పుకొని ఇంటికి తీసుకెళ్తారు. తర్వాత కన్నాంబ గారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తను నాకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీరు మా ఇంట్లో ఉండనీకి లేదని చెప్పి ఇంట్లో నుంచి పంపించేసేస్తారు. నాగేశ్వరరావు గారి అమ్మ గారి పేరు మీద స్కూల్ అయితే ఉంటుంది. ఆ స్కూల్లో ఏదైనా నువ్వు పని చేసుకో అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అయితే చెప్తారనమాట. అప్పుడు తర్వాత అంజలిదేవి గారి ఇంట్లోనే నాగేశ్వరరావు గారు ఉండిపోతారు. ఆ తర్వాత కన్నాంబ గారు, రేలంగి గారు కన్నాంబ ఇంటికి అయితే ఒక పోర్షన్ అద్దె కోసం వస్తారండి. ఆయనకే ఇచ్చి కూతుర్ని పెళ్లి చేస్తుంది. అలాగే ఇందులో చెప్పుడు మాటలు చెప్పే ఆవిడలాగా ఛాయాదేవి గారు చేశారు. అల్లుడు చెప్పిన మాటలకు పడిపోయి ఈవిడ ఎలా చేసింది, ఆస్తిని ఏ విధంగా చేశారు ఏంటి అనేది, తర్వాత కొడుకును దగ్గరికి తీస్తుందా లేదా, ఈ విషయాలన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి ఈ సినిమాలో. తప్పకుండా ఈ సినిమానైతే చూడండి, చాలా చాలా బాగుంటుంది ఆడపెత్తనం.